స్ఫూర్తిదాయకమైన నాయకత్వం ఇస్తున్న మన గౌరవ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారికి వేదిక మీద, ఎందుకంటే ఈ నియోజకవర్గాన్ని నేను, వేదిక మీద ఉన్న పార్లమెంట్ ప్రభారి వెంకటరమణ గారికి, బొమ్మన్న గారికి, జిల్లా జనరల్ సెక్రటరీ కొత్తగ లక్ష్మీనారాయణ గారికి, సెక్రటరీ మన రాజేశ్వర గారికి, అలాగే మనకు ఒక వ్యక్తిని పరిచయం చేయాలి. పాపం తను నిర్మల్ నుంచి వచ్చి మన ప్రభారి గారు రాజు గారు, వీరు మన అసెంబ్లీ ప్రభారి, వీరు ఇక నుంచి పార్లమెంట్ ఎన్నికలు మిగతా దాంట్లో కూడా లోకల్ బాడీ దాకా కూడా ఇక్కడ బీజేపీ జెండా ఎగరేసే విధంగా నిరంతరం ప్రయత్నం చేస్తారు వారికి తెలియజేసుకుంటూ, మన మోర్చా అధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారు, అలాగే కిషన్ నాయక్ గారు, సభ్యుడిగా పనిచేసి దర్పల్లి మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ చేసిన పెద్దలు కనక వెంకటరెడ్డి గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు జగనాన్పల్లి శ్రీనివాస్ గౌడ్ గారు, సిరికొండ రాజేశ్వర రెడ్డి గారు, దాంతోపాటు దర్పల్లి లోల గంగారెడ్డి గారు, వారితో పాటు ఇందల్వాయి రాజన్న గారు, డిచ్పల్లి వెంకటరమణ గారు, మోపాల్ రవి గారు, నిజామాబాద్ రూరల్ జగన్ రెడ్డి గారు, అలాగే కార్పొరేషన్ ఆనంద్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, రవీందర్ రెడ్డి గారు కానీ, సందీప్ గారు కానీ, రామ్ సింగ్ అన్న గారు కానీ, అలాగే మా సోదరిమణి సవితమ్మ కానీ, ఎస్సీ మోర్చా నాయకులు ప్రతాప్ కానీ, అలాగే బీసీ మోర్చా నాయకులు రామస్వామి గారు కానీ, సాంస్కృతిక పోషణ గారు కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఇంత గర్వంగా నిలబడ్డారంటే ముందటున్న మీ యొక్క నాయకత్వ పటిమతోని మీ అందరికీ రెండు చేతులు దండం పెడుతూ, మొన్న ఎలక్షన్లో యాభై వేల ఓట్లు డబ్బు లేకున్నా, కులమేంటేందో తెలియదు, కేవలం మావోడు మాకు నాయకత్వం వహించగలుగుతాడు, మా నాయకత్వం మా ఈ రూరల్ ప్రజల యొక్క కష్టాలు తీర్చగలుగుతాడని నమ్మకంతో యాభై వేల ఓట్లు వేసిరంటే అది కార్యకర్తల కష్టము అని కూడా. ఒక కార్యకర్తకు ధైర్యం ఎక్కువ బూత్లో మెజార్టీ తేవచ్చు. నేను ఇవ్వాలని కూడా చెప్తున్నా, పేర్లు చెప్తే చాలా మంది మర్చిపోతారు. తిరుపతిపల్లిలో దిల్దార్ అని ఉన్నాడు, ఒక మైనార్టీ పిల్లగాడు. అయినా ధైర్యంగా రెండు బూతులో నిలబడి అక్కడున్న ముస్లిం మహిళలతో కూడా ఓటు వేయించగలిగే అంత గట్టిగా కష్టపడే కార్యకర్తలు ఉన్నారు రూరల్ కాంగ్రెస్. ఒక్కొక్క దగ్గర చూస్తే కొత్తపేట విలేజ్ లో చిన్న పిల్లగాడు చూసుకుంటే రెండు ఓట్లు పడతాయా పడవా అనుకున్నాం. కానీ ఆ ఊర్లో రాజకీయం ఉందంటూ నలభై నలభై ఏళ్ళ నుంచి ప్రయత్నం చేస్తున్న దగ్గర కూడా కాదు అని చెప్పి బీజేపీ జెండా గెలిపించాడు. డెబ్బై గ్రామాల డబ్బులు ఒక దిక్కు ఏర్లై వారుతున్నా, మద్యం వారుతున్నా, నేను ఈ కాషాయ జెండాను కాపాడుతా అని చెప్పి పనిచేసిన ప్రతి కార్యకర్తకు నేను ఈ సందర్భంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలుసు, ఇరవై తొమ్మిదో తారీఖు నాడు రాత్రి రెండు గంటలకు మూడు గంటల దాకా కూడా ఫోన్లు చేసి, అన్నా వాళ్ళు డబ్బులు పంచుతున్నారు, మనం ఓడిపోతామేమో అని ఏడుచుకుంటా, భార్య పిల్లలతో ఏడ్చుకుంటా కార్యకర్తలు ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. నేను నిజంగా కూడా ధర్మపురి అరవింద్ గారికి ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను. ఎందుకంటే ఇంత మంచి కార్యకర్తలు నాకు ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీలో నిజంగా కూడా చెప్తున్నాను, నేను చాలా దగ్గర కూడా బాధతోని ఆశతోని అన్నా ఏమైతుందో తెలియదు, ఇవాళ పని పోకపోతే నడవని కుటుంబాలు ఉన్న వాళ్ళంతా కూడా ఏ ధైర్యంతో నిలబడ్డారంటే మీ ఆ ధైర్యం చూసిన తర్వాతనే పెద్ద పెద్ద వాళ్ళందరూ పదివేలు వస్తాయా పదిహేను వేలు వస్తాయా అన్నారు. ఇవాళ నైతికంగా విజయం సాధించిందంటే రూరల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనకు యాభై వేలు వచ్చినాయి. ముప్పై నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉండి ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన బాజిరెడ్డి గోవర్ధన్కు యాభై వేలు ఓట్లు వచ్చినాయి. అలాగే కాంగ్రెస్ గాలి అని చెప్పి కులం పేరుతోని ఉన్న ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు అందరూ కూడా అక్కడ పోయి ఫైట్ చేసిన భూపతి రెడ్డికి కూడా యాభై వేలే వచ్చినాయి. కానీ ఒక ఇరవై వేల ఓట్లు నా సోదరులు, నాకు ఆత్మీయులు, ఎల్లవేళ ఈ ప్రాంతం ఉంటుంది, వాళ్ళకి ఎట్లా తెలుస్తుందో తెలియదు. ప్రతి ఎన్నికల్లో నేను గత పది ఎన్నికలు చూసుకుంటూ వస్తున్నా. నా బంజారా బిడ్డలు ఎక్కడ ఏ పార్టీ గెలుస్తుంటే ఆ పార్టీకి ఓటేస్తారు కాబట్టి ఇరవై వేల ఓట్లు బంజారా బిడ్డలు, బంజారా అన్నలై, బంజారా అక్కలై ఓట్లు పడడం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ డబ్బు వంచకుండా, లిక్కర్ వంచకుండా, కేవలం కార్యకర్తలను ప్రజలను నమ్ముకొని ఇలా యాభై వేల ఓట్లు తెచ్చుకున్నారంటే ఈడ కూర్చున్న మీ మూడు మూడు నాలుగు వందల మంది ఎవరైతే ఉన్నారో మీ కృషే. నేను ఇవాళ వేదిక మీద ఉన్న మండల ప్రెసిడెంట్తో సారి చెప్తున్నా, జిల్లా కమిటీలతో కూడా సారి చెప్తున్నా, ప్రతి ఒక్కరూ నాకు చేతనైనంత వరకు పార్టీని కాపాడేందుకు, పార్టీ పెంపొందించినందుకు మీరు చేసిన ప్రయత్నం అనేది నాకు ఎన్నడూ కూడా నేను మరవలేను. ఇవాళ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎలక్షన్ కన్నా ముందు రావాల్సిన సాకు ఉంది, మన మీద ఎన్నికల తర్వాత వచ్చింది. అయ్యో బీజేపీ, నాకు ఇప్పుడు కూడా యాదకొస్తుంది, నల్లవెల్లి ఊర్లకు పోయినా పోతే ఒక మహిళ కలిసింది, బాబు మంచుకున్నావా అని అడిగింది. ఏమనుకోకు బాబు, మీరు గెలుస్తారు అనుకోలేదు, ఓటు వేయలేదు అనుకో. గట్లెట్లా అమ్మా అని. అది కాదు బాబు, బీజేపీ గెలుస్తారు నమ్మకం లేక ఓటు వేయలేదని. కానీ అదే మహిళ ఇంకో మాట చెప్పింది, ఏమన్నదంటే, నా బిడ్డకు, నా కూతురుకు ఓటు వచ్చింది, పవిత్రమైన ఓటు అని చెప్పి భారతీయ జనతా పార్టీకి వేసినాను. అంత మంచి పార్టీలో ఉన్నాం. దేవుడికి ఏదైతే ఇంట్లో ఫస్ట్ పంట వండుతుందో దేవుడికి ఇస్తామో, ఫస్ట్ పుష్పం పండుతుందో దేవుడికి ఎక్కిస్తామో, మొదటి ఓటు వేసేలాంటి గర్వమైన భారతీయ జనతా పార్టీలో మనం ఉన్నామంటే గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మనం చాలా మంది రాజకీయ ఉద్యోగులందరూ కూడా ఆశ్చర్యపోతారు. రూరల్లో ఏంది, బీజేపీ ఏంది, యాభై వేలు ఏంది, దినేష్ అనేటోడికి కులం ఏందో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. కొంతమంది రెడ్డి అని చెప్పుకున్నారు, కొంతమంది అవసరాలు లేదా విశ్వబ్రాహ్మణులు అని చెప్పుకున్నారు, కొంతమంది ఇంకేదో చెప్పుకున్నారు. ఏది చెప్పకుండా కేవలం కాషాయ జెండా నమ్ముకొని, కాషాయ కార్యకర్తలు నమ్ముకొని, నరేంద్ర మోడీ ముఖం పెట్టుకొని పోయి యాభై వేలు తెచ్చిరంటే దానికి మీరందరూ కూడా ముఖ్యమైన వాళ్ళని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాంతోపాటు మీకు ఇంకో విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరు నా దగ్గరికి వస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, ఇంకోళ్ళందరూ కూడా దయచేసి లోపలికి వచ్చి కూర్చోమనండి వాళ్ళందరినీ. అడుగుతారు, అన్నా మోడీకి భారతీయ జనతా పార్టీకి వేస్తామంటున్నారు. ప్రజల్లో మోడీ అంటే, ఎందుకంటే యాభై వేలు వచ్చిన తర్వాత ఎస్ బీజేపీ ఇక్కడ గెలవగలుగుతుంది అని చెప్పి విశ్వాసం కల్పించింది. కాబట్టి ఈ ఎలక్షన్లో రూరల్లో ఉండే రెండు వందల తొంభై మూడు పోలింగ్ బూత్లలో లక్ష్యం ఒకటే కావాలి, మనకు లక్ష ఓట్లు కావాలి రూరల్లో. చేద్దామా? మీ బలం ఏందో మొన్న చూసిర్రు. మీ బలం ఎదిరిస్తున్నప్పుడు, ఏటికి ఎదిరిస్తున్నప్పుడే యాభై వేలు తేగలిగారు. ఇప్పుడు గాలి మన దిక్కుంది, నరేంద్ర మోడీ దిక్కుంది. గాలి ఉందా లేదా? ఊళ్ళల్లో అందరూ మనకు ఓటు వేస్తామంటున్నా లేదా? మరి వేస్తామన్నప్పుడు మనం లక్ష ఓట్లు తెద్దామా? మరి అలాంటి కఠినమైన దీక్ష తీసుకొని ఈ అరవై రోజులు చాలా మంది చాలా చెప్తారు. మొన్న కూడా చెప్పారు, నాకు సుప్రభాతం వినిపించినట్టే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల దాకా అన్నా మనం ఓడిపోతాం ఓడిపోతాం అన్నారు. కానీ యాభై ఓట్లు వేల ఓట్లు వచ్చినాయి. ఇవాళ అన్నా మనం గెలుస్తున్నాం గెలుస్తున్నాం అంటున్నారు. లక్ష ఓట్లు మనకేం కూడా ఇబ్బంది కాదు. నేను నిజంగా కూడా డెబ్బై గ్రామాలు, ఒక ఊరు కాదు. ఇలా తీసుకుంటే లక్ష్మాపూర్, మల్కాపూర్, లక్ష్మాపూర్, మల్కాపూర్, గుండారం, తిరుమలపల్లి, పాల్దా, అట్లాగే కాలు ఖానాపూర్, ముబారక్ నగర్ కానీ, కూపన్పల్లి కానీ, దాంతోపాటు మాధవ్ నగర్, బోర్గము, ఇలా తీసుకుంటే కులాపూరు, నాల్కలు, అట్లాగే మన చిన్నాపూరు, మనం తీసుకుంటే నడిపల్లి కానీ, లేకపోతే గన్పూర్ కానీ, లేకపోతే నూజ్గాం కానీ, డిచ్పల్లి కానీ, రాంపూర్ కానీ, కొత్తపేట కానీ, సుద్దపల్లి కానీ, సాంపల్లి కానీ, యానంపల్లి కానీ, అట్లాగే మనం తీసుకుంటే మల్లాపూర్, రోలం, ఎర్రరెడ్డిపల్లి, అంసాన్పల్లి, నల్ల చిన్నపల్లి, దాంతోపాటు తిరుమలపల్లి, ఇందల్వాయి, గంగారం, ఈ గ్రామాలలో మెజార్టీతో పాటు దర్పల్లి మండలంలో చూసుకున్న దర్పల్లి హెడ్ క్వార్టర్ ఈ నియోజకవర్గంలో అన్నిటికన్నా పెద్ద గ్రామం ఇగో ఈ బోర్గము, అటు దర్పల్లి దీనికన్నా పెద్దది. ఈ రెండు గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ మన మెజార్టీ తెచ్చుకున్నాం ఇవాళ మనం. అంటే దర్పల్లిలో కూడా చాలా గ్రామాలు.
ఇలా భారతీయ జనతా పార్టీకి మెజార్టీ వచ్చింది. అలాగే జగరాజ్పల్లి తీసుకున్నా, జగరాజ్పల్లిలో బ్రాహ్మణపల్లి, అలాగే తొల్లికొండ, తొలిపాక, కలిగోటు, కేశపల్లి, పడకల్, అలాగే జగరాజ్పల్లి టౌన్లో కూడా మనకు ఒక్కొక్క బూత్లో మెజార్టీ వచ్చిందంటే దానికి కారణం కార్యకర్తల కష్టం అని చెప్పి నేను మీ అందరికీ కోరేది ఒకటే, నా జన్మలో ఐదేళ్ల తర్వాత ఏం జరుగుతుందో ఏం జరగదో కాదు, కానీ నేను రుణపడి ఉన్నా అంటే ముగ్గురికి రుణపడి ఉన్నా. ఒకటి నరేంద్ర మోడీకి రుణపడి ఉన్నా, దేశమంతా కూడా రుణపడి ఉన్నా, నేను కూడా రుణపడి ఉన్నా. రెండోది, ఇగో కింద ఉన్నాడు, నన్ను పిలిచి టికెట్ ఇచ్చి ఇవాళ యాభై వేల ఓట్లు తెప్పించి మీ అందరి ప్రేమానురాగాలు అంతకన్నా ఎక్కువ, యాభై వేల కన్నా ఎక్కువ ఈ రూరల్లో ఒక వెయ్యి రెండు వేల మంది కార్యకర్తలకు అన్నా అని పిలిస్తే అన్నా అని పిలిచి నన్ను లీడర్గా చేసిన ఇగో ఈ ధరంపురి అరవింద్ గారు. ఈ ఇద్దరికన్నా ఎక్కువ ఇంకో వ్యక్తికి నేను రుణపడి ఉన్నా. ఎవరంటే నా బూత్లో నిలబడ్డ నా కార్యకర్తలు. నా బూత్లో నిలబడ్డ కార్యకర్తలు. ఎందుకంటే తెలుసు, పెన్షన్ కట్ అయింది, సీఎం రిలీఫ్ ఫండ్ రాలే, కళ్యాణ లక్ష్మి రాలే, పోలీస్ కేసులు పక్కింటోడు కొట్లాడుతుంటే కూడా మనోని కేసులు వేసి లోపలేసారు, దాడులు జరిగినాయి, ఎన్నో జరిగినాయి. అయినా ధైర్యంగా నిలబడ్డ ఆ కార్యకర్తకు అండగా ఉండాల్సిన అవసరం ఉంది. నేను ఆర్థికంగా ఉండనా ఉండనా కాదు, కానీ నీ ఇంట్లో నీ అన్న ఎలా ఉంటాడో, నాకన్నా వయసులో పెద్దోళ్ళకు తమ్ముడిగా, చిన్నోళ్ళకు అన్నగా మాత్రం ఇరవై నాలుగు గంటలు మీ అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను. ఇలా జిల్లా అధ్యక్ష బాధ్యత అప్పచెప్పి ఈ అరవై రోజులు కొంచెం ఎలక్షన్ దాకా కొంచెం బిజీ అవుతుండొచ్చు, కానీ నిత్యం మీ అందరికీ అందుబాటులో ఉండి ఈ అరవై రోజులు నేను బిజీ ఉంటా కాబట్టి మీరు ఈ వేదిక మీద ఉన్నోళ్ళు, వేదిక కింద ఉన్నోళ్ళు మనందరం ఒకటే లక్ష్యం పెట్టుకోవాలి. ఈ అరవై రోజులలో మనకు కావాల్సింది మన బూతు, మన పన్నా, మన పది ఇల్లు ఏదైతే మనం అనుకున్నామో దస్ గర్కు ఏక్ ఆద్మీ, ఆ దస్ గర్కు ఏక్ ఆద్మీ, ఆ పదిలో ఉన్న నలభై యాభై ఓట్లు ఎన్ని ఉంటాయి ఓట్లు ఆ రోజు ఎలక్షన్ రోజు వచ్చి ఓటు వేయించుకుంటాడు. మీరు కేవలం పోయి వాళ్ళ ఇంటికి పోయి పిలిస్తే వచ్చి ఓటేసే పరిస్థితి ఉందా లేదా చెప్పండి. రకయ్య ఉన్నప్పుడు మనం చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? నేను ఇవాళ మండల అధ్యక్షులకు విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే మొన్న మహాశక్తి కేంద్రం అని చెప్పి ఒక ముప్పై మందిని మనం పెట్టుకున్నాం. ఆరు శక్తి కేంద్రం వాళ్ళ కింద మూడు మూడు శక్తి కేంద్రాలు ఉంటాయి. వాళ్ళ కిందట ఈ మూడు శక్తి కేంద్రాల కింద ఒక్కొక్క శక్తి కేంద్రానికి మూడు బూతులు ఉంటాయి. ఆ మూడు బూతుల అధ్యక్ష అధ్యక్షుడి కింద, బూత్ అధ్యక్షుడి కింద ఏదైతే పన్నా ప్రముఖ ఉందో పన్నా ప్రముఖులు ఉంటాయి. కాబట్టి నేను దయచేసి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీ బతుకున్న రోజే నరేంద్ర మోడీ ఉంటేనే దేశం గట్టిగా ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. నరేంద్ర మోడీ గురించి మనం ఎంత చెప్పుకున్నా అది తక్కువే అవుతుంది. మీరు మిగతా ఓట్లన్నింటినీ కూడా ఎనభై శాతం పోలింగ్ అయిన దాంట్లో ఎనభై శాతం ఓట్లు భారతీయ జనతా పార్టీకి రూరల్ వేసి మనం ఇంత మంచిగా చూసుకుంటున్నా. నాకు ఇలా చాలా కొన్ని సందర్భాలు గుర్తొచ్చినట్టు అనిపిస్తుంది. నాకు దగ్గర దగ్గర ముప్పై ఐదేళ్ల రాజకీయ అనుభవం. ఈ ముప్పై ఐదేళ్ల రాజకీయ అనుభవంలో ఎంతో మంది లీడర్లను చూశాను. ఈ జిల్లాలో చాలా పెద్ద పెద్ద నాయకులను చూశాను. ముఖ్యమంత్రితో కలిసి తిరిగే అవకాశం దొరికింది నా జీవితం. కానీ కార్యకర్తలు పట్టించుకొని సొంత డబ్బులు ఇచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నాడు అంటే అది ధర్మపురి అరవింద్ అని చెప్పి నేను ఇవాళ అడుగుతున్నా. ఇన్ని రాజకీయ పార్టీ నాయకులు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ కానీ, అటు టిఆర్ఎస్ కానీ, అటు కాంగ్రెస్ కానీ, ఒక్కొల్లన్నా ఒక కార్యకర్తకు సొంత డబ్బులు తీసిచ్చారా అని నేను అడుగుతున్నాను. ఇవాళ అన్నం పెట్టిండొచ్చు, లేకపోతే ఇంకేదైనా కార్యక్రమం ఇచ్చేసిండొచ్చు, కానీ కార్యకర్త చనిపోతే ఆ కార్యకర్త కుటుంబాన్ని ఆదుకునేందుకు లక్ష రూపాయలంటే ఎంత విలువైంది అని మీరు ఒకసారి గుర్తుంచుకోవాల్సింది. అలాంటి కొన్ని వందల కుటుంబాలు ఆదుకుంటున్నాడు అంటే ధర్మపురి అరవింద్ గారు. ఇవాళ కార్యకర్త సంక్షేమే కాదు, నాకు తెలుసు రూరల్ నుంచి సిరికొండ నుంచి ఒక యాదవ బిడ్డ తల్లి ఫోన్ చేసింది ఒకరోజు, ఉంటుంది రెయిన్బోలు ఉన్నాడన్నా కాపాడన్నా అని చెప్తే నేను ఫోన్ చేయకముందే ధర్మపురి ఫౌండేషన్ నుంచి ఆ పిల్లగాడికి బతికించినందుకు ఎన్ని లక్షలకైనా తన ముందొచ్చిందంటే అన్ని గుండెల స్పందనే ఇలా యాభై వేల ఓట్లు వచ్చినాయని చెప్తాను. నేను నిజంగా చెప్తున్నాను, ఇది పోవడానికి పెట్టిన మీటింగ్ కాదు, కానీ ఉన్నది వాస్తవం, వాస్తవం మాట్లాడుకోవాలి. ఇలా చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మాట ఇస్తే తప్పలే, మాట ఇస్తే తప్పలేదు. పసుపు బోర్డు తీసుకొస్తాడు, పసుపు బోర్డు తీసుకొచ్చిండు. ముప్పై ఏళ్ళ ఈ మాధవనగర్ దగ్గర నిజామాబాద్ కానీ, అటు సిరికొండ కానీ, దర్పల్లి కానీ, భీమగల్ కానీ, ఇందల్వాయి కానీ, ఈ డిచ్పల్లి ఏరియాలో యాక్సిడెంట్ అయితే రావాలంటే రెండు రైలు రైలు దాటాల్సి ఉంటుంది. పేషెంట్ తీసుకొస్తే ఏదైనా యాక్సిడెంట్ అయినా నీళ్ళాడే బాలింతలు కూడా చచ్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. ముప్పై ఏళ్ళ మాధవనగర్ రైల్వే ఫ్లైఓవర్ ఎవరైనా సాధించారంటే ఎవరి దగ్గర ధైర్యం లేదు. అది అరవింద్ గారు సాధించారు. ఇవాళ నేను చెప్తున్నాను. ఇలా అర్సపల్లి కాదు, ఇవాళ నేను కొన్ని సందర్భాలు మాట్లాడుతుంటే ఆయన ఒక విజన్ నుండి మాట్లాడుతున్నాడు. నరేంద్ర మోడీని మీరు చూస్తుంటారు, ఆయన ఎన్ని గంటలు పనిచేస్తుంటారు, అరే ముఖం నవ్వడు, ఇది చేయడు అంటారు. కానీ నరేంద్ర మోడీ ఏదైనా పనిచేస్తుందంటే నిత్యం ఈ దేశం కోసము, మన పిల్లల కోసము, మన దేశ రక్షణ కోసము, మన భవిష్యత్తు కోసం ఎట్లయితే మాట్లాడుతుండో ధర్మపురి అరవింద్ కూడా భారతీయ జనతా పార్టీ. నేను మీకు అందరికీ కూడా మరొకసారి ఎంపీ గారికి నేను చెప్పదలుచుకున్నాను, మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో మూడు నెలలకు ఒకసారి వచ్చి మీ ఇంటి ముందట మీ ఊర్లో కూర్చొని ఎమ్మెల్యేలు అంటే ఎట్లా పనిచేస్తారో చెప్తామని చెప్పినాం తప్ప ఏది ఇది సాధిస్తాం అది సాధిస్తాం ఏది చెప్పలేదు. అయినా ప్రజలు యాభై వేల మంది ఓటేసిందంటే వాళ్ళకు ఒక ఎమ్మెల్యే అంటే వాళ్ళ దగ్గరికి వచ్చి పనిచేసే వాళ్ళగా ఉండాలని చెప్పి తాపత్రయపడ్డారు ప్రజలు. ఇలా కార్యకర్తల యొక్క కష్టం, ప్రజల ఆశీర్వాదం. రూరల్లో రేపు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా గెలిచిన ఆయన భూపతి రెడ్డి ఏమంటున్నాడు? ఓడిపోయినామంటున్నాడు. ప్రజలు ఏమంటారు? ఓటేసిన ప్రజలు అయ్యా బీజేపీ గిన్నె అనుకోలే, లేకపోతే బీజేపీ గెలిపించుకోవాలి, మంచోడు ఓడుతున్నాం అని చెప్పి అంటున్నా అంటే లేదా? కాబట్టి ముగ్గురు అందరి వాతావరణం బీజేపీ. కాబట్టి ఇంత పేరు వచ్చినందుకు కష్టపడ్డది కార్యకర్త. ఆ రోజు ముప్పయో తారీఖు ఇంత ఉదయం ఈ కండువా కప్పుకోకపోతే, కండువా కప్పుకుంటే పోలీసులు కొట్టిరు, కొట్టినా సరే బీజేపీ కండువా తీసి కాషాయ కట్టేసుకున్నారు. పోలింగ్ ముందు నిలబడ్డాడు కార్యకర్త. ఆ కార్యకర్త నిలబడడం వల్లనే యాభై వేల ఓట్లు వచ్చినాయి. చాలా మంది చెప్పారు, అనా మోడీకి మీకు వేస్తాం, ఈ ఎలక్షన్ మీరు వదిలేయరని కూడా చెప్పారు. అయినా కార్యకర్త కాండి వాడేయలేదు, కార్యకర్త ఎక్కడ కూడా వాడేయలేదు, నిలబడ్డాడు. కాబట్టి డెబ్బై గ్రామాలలో యాభై వేల ఓట్లు పై చీలుగా మనకు రాగలిగింది అంటే ఇలా మనం గర్వంగా చెప్పుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ నేను మరొక్కసారి ఇక్కడికి ఇంపార్టెంట్ నాయకులు, బూత్ అధ్యక్షులు, అలాగే శక్తి కేంద్రం ఇన్ఛార్జీలను పిలుచుకున్నాం మనం. ఎందుకంటే ఇంకా ఇంకా కింది లెవెల్లో పిలవాలంటే ఊర్లో పది మంది ఇరవై మంది ఉన్నారు, ఎవరిని వదిలేసిన నానాలు అవుతారని చెప్పి ఒక పది ఊర్లో ఒక అధ్యక్షుడు మాత్రమే, బూత్ అధ్యక్షుడు మాత్రమే పిలవమని చెప్పినాం. నాకు ఎంపీ గారు కూడా నాకు అన్నాడు, నువ్వు ఎందుకు కార్యదర్శి పిలవలేదు అన్నాడు. ఎందుకు కార్యదర్శి పిలవలేదు అంటే ఒక అధ్యక్షుడు పదవి ఉన్నది, బూత్ అధ్యక్షుడు అంటే మన దాంట్లో కూడా ఇంపార్టెంట్ పదవి ఉన్నది కాబట్టి అలా కింద పిలిస్తే ఊర్లో మొత్తం ఇలా యాభై మంది అరవై మంది కార్యకర్తలు జమ లేదా? మళ్ళీ ఒక్కోని పిలిస్తే మీలో నాలుగు అవుతారా లేదా? అగో అదే ఉద్దేశంతో మిగతా పిలవలేదు. లేకపోతే ఇక్కడ మూడు నాలుగు వేల మంది కార్యకర్తలు కూర్చునే వాళ్ళం మనం. కాబట్టి దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ అరవై రోజులు మీరు మొన్న కష్టపడ్డట్టు మరొక్కసారి కష్టపడు. అదే ధైర్యము, అదే ఇది ఏదైతే మనం వెళ్ళేమో ఈ అసెంబ్లీ ఎలక్షన్ లేక పెద్ద పెద్ద ర్యాలీలు ఉన్నాయి. ఊర్లో ఉన్న ఇరవై ముప్పై మంది ఇంటింటి గడప గడప పోయి నరేంద్ర మోడీ ఎందుకు అవసరమో, మనకి ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎందుకు అవసరమో, ధర్మపురి అరవింద్ గారు ఈ ప్రాంతానికి ఎందుకు అవసరమో నేను విజ్ఞప్తి చేస్తూ మరొకసారి నేను గిరిజన సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కిషన్ నాయక్ గారు కానీ, రామ్ సింగ్ గారు కానీ చాలా మంది నాయకులు కూర్చున్నారు. మీరు కష్టపడ్డారు, ఆ బూత్ రోజులు వచ్చినాయి, మీ కష్టంతోనే వచ్చిన ఓట్లు వచ్చినాయి. ఇంకా కూడా ఇప్పుడు గిరిజన సోదరులందరూ కూడా భారతీయ జనతా పార్టీకి, ఎందుకంటే గిరిజన సోదరులు ఇవాళ మనం జై శ్రీరామ్ అంటున్నామేమో, అద్వానీ గారు రథయాత్ర తీసిన తర్వాత అందరం జై శ్రీరామ్ అంటారు. కానీ నా గిరిజన లంబాడ బంజారా బిడ్డలు ఎప్పటి నుంచో రామ్ రామ్ అంటారు. వాళ్ళు రాముని జపం చెయ్యండి, వాళ్ళకు నోటి నుంచి ఇంకో పదం రాదు. కాబట్టి అలాంటి రాముని జపం చేసే మన గిరిజన బిడ్డలందరూ కూడా భారతీయ జనతా పార్టీ దిక్కు తిప్పుకొని రేపు పార్లమెంట్ ఎలక్షన్ లో పెద్ద ఎత్తున విజయవంతం చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇచ్చారు. మన దగ్గరికి మన మన దగ్గరికి ఇరవై ఏడవ తారీఖు నాడు మధ్య అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెద్దవాల్గోట్ విలేజ్ లో స్వాగతం చెప్పేందుకు సిరికొండ మండలం వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఎన్ని వందల మంది ఉంటే అన్ని వందల మంది పెద్దవాల్గోట్కి వచ్చి స్వాగతం చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, పెద్దవాల్గోట్ ఇరవై ఏడవ తారీఖు మంగళవారం రోజు పన్నెండు గంటలకు పెద్దవాల్గోట్ దగ్గర వస్తుంది. అలాగే పన్నెండున్నరకు ఇందల్వాయి మండలంలో దర్పల్లి అక్కడ పక్కన ఉన్న భీమ్గల్ రోడ్ లో ఉన్న పెట్రోల్ బంక్ దగ్గర రిసీవ్ చేసుకుని పెద్ద ఎత్తున వారికి స్వాగతం చెప్పాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే దర్పల్లి మండల వాళ్ళు ఇరవై ఏడో తారీఖు నాడు ఒంటి గంటకు మీ దగ్గర బహిరంగ సభ ఉంటుంది, రోడ్ షో. ఆ గాంధీ ముందరున్న రోడ్ అంతా కూడా ఎట్లా వాళ్ళు బైపాస్ పెడతారో చూసుకొని ఆ గార్నిష్ చేసుకొని అక్కడి నుంచి సీదా డిచ్పల్లి మండలం, మోపాల్ మండలం, అలాగే నిజామాబాద్ మండలం, నిజామాబాద్ మండలం లేదు, డిచ్పల్లి మండలం, మోపాల్ మండలం రెండు మండలాలలో కొరుట్పల్లి గ్రామానికి, వెంకటరమణ కొరుట్పల్లి గ్రామానికి ఎన్ని బైకులు అయితే అన్ని బైకులు తీసుకొని ఆ బస్సుకు స్వాగతం చెప్పాల్సిందిగా చెప్తూ, అలాగే చివరిగా జక్రాన్పల్లి మండలంలోని కలిగోడు గ్రామంలో రోడ్ షో పెట్టారు. జక్రాన్పల్లి మండలం వాళ్ళు అక్కడ ఆర్గనైజేషన్ చేసుకోవాలి. ఈ కొరుట్పల్లి దగ్గర డిచ్పల్లి, మోపాల్ మండలాలు రెండు మండలాలు అక్కడ చేరుకోవాలి. ఇవి మనకు ఇరవై ఏడో తారీఖు నాడు అక్కడి నుంచి వాళ్ళు అక్కడ మాట్లాడిన తర్వాత మనకు గెస్ట్ గా కూడా వాసు గారు వేదిక మీద రావాలి. గెస్ట్ గా కూడా మనకు ఈటల రాజేందర్ గారు మన మంచి నాయకుడు, మనకు ఆ ప్రాంతంలో మన బిడ్డ, బీసీ బిడ్డ, ముదిరాజు బిడ్డ ఉన్నాడు కాబట్టి ఈటల రాజేందర్ గారు వస్తున్నారు అక్కడికి. కాబట్టి ఈ మూడు మీటింగ్లను కూడా, నాలుగు మీటింగ్లు, ఒకటి స్వాగతం, రెండోది రోడ్ షో, మూడోది స్వాగతం, నాలుగోది రోడ్ షో, ఇవి కూడా సక్సెస్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ, దాంతో పాటు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఉదయం నిజామాబాద్ రూరల్ కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళు, అలాగే మొత్తం నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం సంబంధించిన వాళ్ళంతా కూడా సారంగపూర్ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర వాళ్ళని రిసీవ్ చేసుకొని నిజామాబాద్ కలెక్టర్ గ్రౌండ్ వరకు ఆ ర్యాలీ ఉంటుంది. ఆ ర్యాలీలో పాల్గొనే విధంగా మన కార్యక్రమం చేద్దాం. ఇది ఇవి రెండు రోజుల కార్యక్రమం, ఇది బస్సు యాత్రది. అలాగే నేను ఇంకో మరో విజ్ఞప్తి, ఎందుకంటే పాపం మన ప్రభారి గారు వచ్చి రాజు గారు మాట్లాడాల్సి ఉండే, కానీ ఇప్పటికే సమయం ఆలస్యమైంది. ఒక దిక్కు పెళ్లిళ్ళు, రెండో దిక్కు జాతరలు, అన్ని విలేజ్లో కూడా పెద్ద ఎత్తున పండుగలు ఉన్నాయి. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను, నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే గాంచలు పల్లెకు పోదామనే కార్యక్రమం ఉందో ఆ పల్లెకు పోదామనే కార్యక్రమాన్ని ఎవరైతే ఇన్ఛార్జ్ తీసుకున్నారో మండలాధ్యక్షులు వారిని కూడా పూర్తి చేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ, భారత్ మాతాకి జై శ్రీరామ్.